ఒక ఆడది తన భర్తను ఎవ్వరూ రాని ఒక చీకటి గదిలో పడేసి దాదాపుగా ఒకటి కాదు, 2 రోజులు కాదు, 3 రోజుల పాటు బంధించింది. మీకు ఈ విషయం తెలుసా? అసలు ఆమె బంధించడానికి కారణం ఏంటి? బంధించిన తర్వాత బయటకు వచ్చేసరికి ఆ భర్త చూసిన పచ్చి నిజాన్ని ఆ భర్త జీర్ణించుకోలేకపోయాడు. ఇక షాక్తో కుప్ప కూలిపోయాడు. తాను ఎంత పెద్ద తప్పు చేశానో తెలుసుకుని ఇక ఏం చేయాలో అర్థం కాక ఇక ఆల్మోస్ట్ తన మైండ్ బ్లాక్ అయిపోయేలాగా ఈ భార్య చేసిన పనికి దాదాపుగా మొత్తం ఆడ ప్రపంచం అంతా కూడా సెల్యూట్ కొట్టాల్సిందే. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి జీవితంలో అంటే ముఖ్యంగా ఆడపిల్లల జీవితంలో చదువు, ఆ తర్వాత ఉద్యోగం, వ్యాపారం ఒక ఎత్తు అయితే, పెళ్లి చేసుకున్న తర్వాత భర్త, పిల్లలు, అత్తవారిల్లు మరొక ఎత్తు. ఎందుకంటే ఎంత గొప్పగా చదువుకున్నా, ఎంత గొప్పగా సంపాదిస్తున్నా కూడా భర్త ప్రేమ లేకపోయినా, అలాగే అత్తవారింటి నుంచి ఆదరణ లేకపోయినా ఆ ఆడదాని జీవితం చాలా వెల్తిగా ఉంటుంది. ఏదో తెలియని బాధ తనకి తొలిచేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే కేరళకు సంబంధించిన ఒక చిన్న గ్రామం బుందేరి అనే ఒక చిన్న గ్రామం మల్లాపూర్ డిస్ట్రిక్ట్ లో. అది కేరళ అలాగే తమిళనాడు బోర్డర్స్ కి దగ్గరగా ఉంటుంది. చాలా ఎక్కువగా మనకి ఈ కేరళ అందాలు అన్ని కూడా అక్కడ కనబడుతూ ఉంటాయి. కృతి అనే అమ్మాయి అన్నమాట ఈ అమ్మాయి. అయితే ఈ అమ్మాయి పుట్టింది పెరిగిందంతా కూడా కేరళలోనే, కాకపోతే సిటీలో పుట్టి పెరిగింది. కానీ ఒక అగ్రికల్చర్ బిఎస్సి చదివిన సామ్రాట్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. ఎందుకంటే తనకి నేచర్ అంటే చాలా ఇష్టం. ఇక అందుకనే తను పల్లెటూరులో ఉండాల్సిన అవసరం ఏర్పడింది. కాకపోతే తను వెళ్ళిన అత్తవారింటికి ఎలా ఉంటుంది అంటే, సామ్రాట్ తన భర్త, అలాగే తన అక్క ఒక ఆమె ఉంటుందన్నమాట సరోజిని, అలాగే సామ్రాట్కి ఒక తమ్ముడు ఉన్నారు విరాట్. ఓకే, విరాట్, సామ్రాట్ అలాగే సరోజిని వీళ్ళ ముగ్గురు సంతానం. అయితే ఇక సామ్రాట్ తనని ఎంతో బాగా చూసుకునేవాడు, ఎంత ప్రేమగా చూసుకునేవాడో అంత ప్రేమగా చూసుకునేవాడు అనమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇక తను పెళ్లి చేసుకున్న 9 నెలలయింది. 10వ నెలలో తన నెల తప్పింది. ఒక తన లైఫ్లో జరగబోతున్న ఒక అద్భుతమైన మూమెంట్ని తను ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయింది. అంతలోనే సామ్రాట్కి అలాగే కృతికి చాలా పెద్ద పెద్ద గొడవలు స్టార్ట్ అయ్యాయి. అయితే దీనికి కారణం ఏంటి అనేది కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ మరొక పెద్ద విషయం జరిగింది. అయితే సామ్రాట్ వాళ్ళ అమ్మా నాన్నలు విదేశాల్లో స్థిరపడ్డ సరోజిని వాళ్ళ అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అంటే వాళ్ళ అక్కకి తోడుగా ఉండడానికి సాధారణంగా విదేశాలకు వెళ్తూ ఉంటారు కదా తల్లిదండ్రులు, అలాగే వెళ్ళారు. ఇక ఇంట్లో ఉన్నది ఎవరు అంటే ఖచ్చితంగా సామ్రాట్ అలాగే విరాట్తో పాటుగా మన కృతి కూడా ఉందన్నమాట. సో వీళ్ళ ముగ్గురు ఉన్నారు, బాగానే ఉంది. అయితే ఏమైందంటే ఒకానొక దశలో ఈ కృతిని ఎక్కువగా సామ్రాట్ తమ్ముడు విరాట్ ఎక్కువగా ఇష్టపడుతున్నట్టుగా ప్రవర్తించేవాడు. అయితే తనతో టైం స్పెండ్ చేయాలి అంటూ ఉండేవాడు. అలాగే తను ఏ వంట చేసినా బాగుందనేవాడు. ఇక తను ఏ కొత్త చీర కట్టుకున్నా కూడా కట్టుకున్న భర్త సామ్రాట్ ఏమనేవాడు కాదు. కానీ ఇక విరాట్ మాత్రం మీ చీర చాలా బాగుంది అంటుండేవాడు. వదిన అని కూడా పిలిచేవాడు కాదు. అయితే ఒకరోజు ఏమైందంటే మామూలుగా తన పని తను చేసుకుంటుంటే వెనక నుంచి వచ్చి కౌగులించుకున్నాడు. దాంతో ఒక్కసారి ఉలిక్కిపడ్డ కృతి, ఏమైంది నీకు, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ గట్టిగా అరిచింది. దాంతో కొద్దిగా విరాట్ భయపడ్డప్పటికీ కూడా ఇక తర్వాత తన ఆగడాలు శృతి మించేశాయి. అయితే తనకు క్లోజ్గా మూవ్ అవ్వటము, తనని తెలియకుండానే భయంలోకి నెట్టేయడం జరిగింది. చూసింది చూసింది, ఇంకా లాభం లేదని చెప్పేసి తన భర్త సామ్రాట్ దగ్గరికి దీన్ని దృష్టిలోకి తీసుకువెళ్ళింది. ఈ మధ్యన మీ తమ్ముడి ప్రవర్తన నాకు నచ్చడం లేదని, కావాలని తను నా దగ్గరికి చాలా ఎక్కువగా అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని అంటుంది. దాంతో అప్పుడు సామ్రాట్ అసలు నిజ స్వరూపం బయటపడింది. అయితే అప్పటి వరకు భార్యని ఎంతో గొప్పగా అర్థం చేసుకున్న వ్యక్తి, ప్రేమగా చూసుకున్న వ్యక్తి తమ్ముడి దగ్గరికి వచ్చేసరికి మాత్రం భార్యను నమ్మకుండా పక్కన పెట్టేశాడు. అయితే భార్య ఎన్ని చెప్పినా కూడా నీకు అనుమానాలు ఎక్కువ, నువ్వు అనుమానపు పక్షివి, నువ్వు అసలు ఎప్పుడు ఇలాగే ప్రవర్తిస్తుంటావు, దయచేసి ఇట్లాంటి విషయాలు నా దగ్గరికి తీసుకురాకు, నా తమ్ముడు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు అని గొడవలు పడుతుండేవారు. అయితే ఒక పక్కన గొడవలు జరుగుతుంటే విరాట్ దీన్ని గమనించి తన అన్న తనకి ఫుల్ సపోర్ట్ అని తెలుసుకుని ఇక తన ఆగడాన్ని రెట్టింపు చేసేసాడు. చీర పట్టుకుని లాగడం, తనని కావాలని ముట్టుకోవడం, ఇక ఒకానొక దశలో శృతి మించేశాడనమాట. ఇక సామ్రాట్ అయినప్పుడు విరాట్ తన సొంత ఆ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి తనని బలవంతం చేశాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో తనను తాను కాపాడుకోవడం కోసం అక్కడున్న వస్తువుతో గట్టిగా బలంగా తల మీద కొట్టింది. అయితే అప్పటి నుంచి తనకి బీపీ పెరిగిపోయింది. ఏం చేస్తుంది, ఒక పక్కన భర్త నమ్మటం లేదు. పోనీ అత్తమామలకి చెప్దామా అంటే అసలు అన్నయ్యే నమ్మని వాడు కన్న తల్లిదండ్రులు ఎలా నమ్ముతారు, నమ్మరు. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది కృతి. పోనీ తన తల్లిదండ్రులకి చెప్దామా అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎలా భయపడతారో తెలియదు. ఇక తన భర్తతోనే మళ్ళీ తను కొంచెం నిదానంగా నింపాదిగా చెప్తూ వచ్చింది. అది కాదండి, బహుశా మీకు అర్థం కాకపోవచ్చు, తను మీ తమ్ముడే, తను మంచివాడే, కానీ నా విషయంలో తన ప్రవర్తన బాగలేదు, మీరు ఒక్కసారి దండించి చూడండి, లేదంటే వేరే విధంగా అయినా మనకి కొంచెం దూరంగా ఉంచండి, లేకపోతే తన ప్రవర్తనకి నేను చాలా ఇబ్బంది పడుతున్నాను అని చెప్పింది. కానీ అక్కడ విరాట్ విషయంలో సామ్రాట్ అస్సలు మాట వినలేదు. నీ దగ్గర సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా, సాక్ష్యాలు ఉంటే చెప్పు పోని నేను నమ్ముతాను అంటూ చాలా చండాలంగా మాట్లాడాడు. దాంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఒక సిచ్యువేషన్ వచ్చింది. అదేంటి అంటే అక్కడున్న అంటే వాళ్ళకి దగ్గరలో దాదాపుగా ఒక 100-150 కిలోమీటర్ల దూరంలో ఈ సామ్రాట్ విరాట్ల పెద్దమ్మకి హెల్త్ బాగలేదన్నమాట. అయితే తల్లిదండ్రులు విదేశాల్లో ఉండడంతో వాళ్ళిద్దరూ ఊరు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇక అప్పుడు తిను ఒక నిర్ణయం తీసుకుంది. ఏం చేయాలో అర్థం కాల తనకి. అయితే ఈ లోపు ఏమైంది అంటే తన భర్త దగ్గర నుంచి తనకు ఫోన్ వచ్చింది. ఏంటంటే, నేను రావడానికి ఇంకొక 2 రోజులు ఆలస్యం అవుతుంది, నాకన్నా ముందు విరాట్ వచ్చేస్తాడు, తనకి నా ఫైల్స్ సంబంధించి నా డాష్ బోర్డ్లో ఉంటాయి అని చెప్పేసి ఏవో ఫైల్స్ అప్పు చెప్పమని చెప్తాడు. అంటే అప్పుడు కృతికి అర్థమైపోయింది అనమాట. అంటే తన అన్న లేని సమయంలో తనని ఇంకాస్త బలవంత పెట్టి ఏదో చేద్దాం అనుకున్నాడు అన్న ఆలోచనలో తనకి నిద్ర పట్టలేదు, భయంతో వణికిపోయింది. ఇలా కాదనుకుంది, ఏదో ఒకటి చెయ్యాలి, నిజాన్ని బయట పెట్టాలి, ఇలా చెప్తుంటే ఎవరు నమ్మటం లేదు అనుకుని రహస్యంగా చాలా చిన్న చిన్న సీసీటీవీ కెమెరాలను ఎక్కడికక్కడ ఆమె ఫిక్స్ చేయించడం జరిగింది. నిజానికి అదొక పల్లెటూరు, సీసీటీవీ కెమెరాలో ఏర్పాటు చేయాలన్నా కూడా చాలా కష్టపడాలి. కానీ తనకు తెలిసిన స్నేహితుల సహాయంతో అసలు బయటికి ఏ మాత్రం కనిపించని సీసీటీవీ ఫుటేజ్ను ఏర్పాటు చేసింది. అయితే ఇక ఇదే కరెక్ట్ సమయం అనుకుని మామూలుగా తన పని తను చేసుకుంటూనే వెళ్ళింది. ఆ సీసీటీవీ ఫుటేజ్కి సంబంధించిన మొత్తం అంటే ఆ రికవరీ ఉంటుంది కదా, తన రూమ్లో భద్రంగా దాచుకుంది, ఎవరికి కనిపించకుండా. అయితే తన అనుకున్నట్టుగానే విరాట్ అందరికన్నా ముందు వచ్చి తనను బలవంతం చేశాడు. తను ఎంతగా వారించుకున్నా కూడా తనను వదిలిపెట్టకుండా ఇక శారీరకంగా లొంగ తీసుకుందామని ప్రయత్నించాడు. దాంతో తను బలంగా తోసి, నువ్వు సిగ్గున్నవాడివైతే, ఒక తల్లికి తండ్రికి పుట్టినవాడివైతే ఇలా చెయ్యవు అంటూ మాటలతో తనని వారించింది. అయితే ఇక ఆ తర్వాత 2 రోజులకి తన భర్త వచ్చాడు. భర్త వచ్చిన తర్వాత తనతో మళ్ళీ గొడవ పెట్టుకున్నాడు. ఏంటి నువ్వు విరాట్ని తిట్టావంట, ఉత్తి పుణ్యాన ఎందుకు గొడవలు పెట్టుకుంటావు అని అడిగితే, నేను గొడవలు పెట్టుకోలేదు, తను నాతో ప్రవర్తించిన తీరు నాకు నచ్చలేదు అని చెప్పింది. అయినా కూడా విరాట్ వినలేదు. ఇక లాభం లేదనుకుంది, ఏదో ఒకటి చెయ్యాలని అనుకుంది. వెంటనే రాత్రిపూట పాలు తాగే అలవాటున్న సామ్రాట్ పాలల్లో ఒక 4 నిద్ర మాత్రలు కలిపేసింది. అంతే, తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లోనే వెనక వైపు ఉన్న చీకటి గదిలో పెట్టేసింది. పెట్టేసిన తర్వాత 2 రోజులు ఆ చీకటి గదిలోనే ఉంచింది. తనని అసలు ఎవ్వరు కూడా కనీసం ఫోన్ సౌకర్యం కూడా లేకుండా, తిండి నీళ్లు కూడా లేకుండా చేసింది. ఎందుకనంటే తనకి తన బాధ ఏంటన్నది అర్థం కావాలని. ఎందుకంటే ఆ కట్టుకున్న భార్య అక్కడ సొంత మరిది విషయంలో చెప్తుంటే నిజం నమ్మడే, అంతా బానే ఉంది కదా. 2 రోజుల తర్వాత తలుపు తీస్తుంది. ఏమైంది, ఎందుకు అసలు ఇలా జరిగింది, అసలు నన్ను లోపల ఎవరు పెట్టారు అని అడిగితే నేరుగా తీసుకెళ్లి సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తుంది. దానిలో తన తమ్ముడు తనని ఏ రకంగా బలాత్కారం చేశాడు, ఏ విధంగా తనని లోబర్చుకోవాలనుకున్నాడో అన్నీ చూసి షాక్ తింటాడు సామ్రాట్. తన రక్తం పంచుకు పుట్టిన తమ్ముడు ఇంత దారుణానికి ఒడిగట్టాడని తన కళ్ళను తనే నమ్మలేకపోయాడు.
ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అలాగే సోఫా మీద కూలబడిపోతాడు. ఇక ఆ తర్వాత తన తమ్ముడు వస్తే ఏంటిదని నిలదీస్తాడు. నువ్వెవరివి నన్ను నిలదీయడానికి అని అడుగుతాడు. ఆ తర్వాత సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తే, నువ్వు ఎందుకో ఎక్కువ ఆలోచిస్తున్నావు, నీ భార్య నన్ను విరోధం చేయడానికి ఇటువంటివి సృష్టిస్తోంది అని చెప్పడంతో చెంప పగల కొడతాడు. దవడ పేలగొట్టి, నువ్వు వెంటనే ఇంటి నుంచి బయటకు వెళ్ళిపో, నేను అమ్మా నాన్న వచ్చిన తర్వాత నీతో మాట్లాడతాను, అప్పటి వరకు నువ్వు నాకు కనిపించకు అని చెప్పేసి బయటకు తోసేస్తాడు. అయితే ఇక ఆ తర్వాత తన భార్య దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుతాడు. అయితే అసలు ఎవరు నన్ను లోపల పెట్టారని అడిగితే, నేనే మిమ్మల్ని లోపల పెట్టానని చెప్తుంది. నేనే మిమ్మల్ని లోపలికి పెట్టేశానండి. అయితే మీరు బయట ఉండి నేను ఎంత చెప్పి ప్రాధాయపడ్డా కూడా మీరు వినలేదని, నేను నా కన్న తల్లిదండ్రులకు కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లోకి వెళ్ళానని, అయితే అయినా కూడా మీరు నా కన్న తల్లిదండ్రుల కన్నా గొప్పవారని భావించి వారికన్నా గొప్ప ప్రేమను మీరు నాకు పంచుతారని నమ్మి నేను మీ తమ్ముడి గురించి చెప్పాను. ఒకటి కాదు, రెండు కాదు, చెప్తూనే ఉన్నాను. ఎన్నో సందర్భాలలో అక్కడ నమూనాను కూడా చూపించాను, అయినా మీరు వినలేదు. ఇక మీరు లేరు అని తెలిస్తే తను ఎంతలాగా విర్రవీగుతున్నాడో మీకు కూడా క్లారిటీ రావాలి కదా, మీకు కూడా అసలు పరిస్థితులు ఏంటో తెలియాలి కదా. అందుకని నేను పడిన బాధ, కష్టం, నేను పడ్డ నరకం ఏంటో మీకు ప్రత్యక్షంగా చూపించడానికి ఇలా చేశాను. దీని తర్వాత మీరు నన్ను వదిలేసినా పర్లేదు, తిట్టినా పర్లేదు, కొట్టినా పర్లేదు, కానీ నా ఉనికి నేను కాపాడుకోవాలి, నా శరీరాన్ని, నా శీలాన్ని నేను కాపాడుకోవాలి. మీతో పెట్టుకుంటే అవ్వదని నాకు అర్థమైంది. ఎన్నో సందర్భాలలో నేనే విరాట్ని వారించాను, కానీ మీకు నిజం ఆధారాలతో సాక్ష్యాలతో కావాలి. మీకు భార్య మాటన్నా, భార్య పడుతున్న వేదన ఏదైనా మాటతో చెప్తే సరిపోదు కదా అంటూ చాలా తిడుతుంది. అయితే ఒక భర్తకి భార్య మీద నమ్మకం ఉండాలి. తోబుట్టువులంటే ఇష్టం ఉండొచ్చు, కానీ నిజ నిజాలు తెలుసుకుని ప్రవర్తించాలి. నేను కనుక సీసీటీవీ ఫుటేజ్ పెట్టకపోతే ఇంకా మీరు ఆ చీకటి గదిలో మీరు ఎలా అయితే చీకటిగా ఉన్నారో అలాగే నా విషయంలో కూడా ఎటువంటి వెలుగు లేకుండా చీకటిగానే ఆలోచించేవారు. అప్పుడు నా జీవితం అంధకారంలోకి వెళ్ళిపోయేది. అందుకనే నేను నిర్ణయం తీసుకున్నాను. మీరు బయట ఉండి స్వేచ్ఛగా స్వదేచ్ఛగా తిరుగుతుంటే మీ తమ్ముడు ఇంత దారుణానికి ఒడికట్టి ఉండేవాడు కాదేమో, అందుకనే నేను ఇలా చేశానని చెప్పింది. అయితే ఇక నిద్ర మాత్రలు ఇవ్వడం, తిండి లేకపోవడం వల్ల లోపలున్న సామ్రాట్ గట్టిగా అరిచే ప్రయత్నం కూడా చేయలేదు. దాంతో మళ్ళీ మళ్ళీ విరాట్ తన మీద ఎక్కువగా బలవంతం చేశాడు. ఆ తర్వాత ఇక తన చెర నుంచి ఈ రకంగా తన తెలివితేటలతో బయటపడింది. అయితే నిజానికి సామ్రాట్ మంచి మొగుడే, కాకపోతే తోబుట్టుల విషయం, తన కన్న తల్లిదండ్రుల విషయానికి వచ్చేసరికి ఈ రకంగా భార్యను చిన్న చూపు చూశాడు. కానీ తన తెలివితేటలతో తను ఈ రకంగా చేసింది. ఒకవేళ సామ్రాట్ మాట వినకపోయినా దాన్ని నేరుగా కోర్టుకు తీసుకువెళ్ళి అక్కడే తేల్చుకుందాం అనుకుంది. తన జీవితాన్ని తానే కాపాడుకోవాలనుకుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.